ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముప్పై శాతం మధ్యంతర ప్రకటన ఐఆర్పై మరోసారి చర్చలు మిన్నంటుతున్నాయి. ప్రభుత్వం ఈ అంశంపై కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా పావులు కదుపుతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర కేబినెట్ భేటీ కీలకంగా మారింది. ఈ భేటీలో ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారో, ఈ ప్రక్రియలో తాజా పరిణామాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన నిర్వహించాల్సిన రాష్ట్ర కేబినెట్ సమావేశం వాయిదా పడింది. అసలు ఈ సమావేశం ఈ రోజు జరగాల్సి ఉండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో పాల్గొనాల్సిన అవసరం వచ్చినందున ఫిబ్రవరి ఇరవైన నిర్వహించాలని భావిస్తున్నారు. అయితే అదే రోజు చంద్రబాబు ఢిల్లీ వెళ్లాల్సిన కారణంగా కేబినెట్ భేటీ మరోసారి రీషెడ్యూల్ అయ్యే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనకు వెళ్లే ప్రధాన కారణం ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమం. ప్రధాని నరేంద్ర మోదీ ఈ కార్యక్రమానికి హాజరు కానుండటంతో చంద్రబాబు కూడా ఈ కార్యక్రమానికి వెళ్లే అవకాశం ఉంది. బీజేపీ హైకమాండ్ ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా పరిగణించడంతో చంద్రబాబు హాజరయ్యేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. తాజా సమాచారం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం త్వరలో బడ్జెట్ సమావేశాలు ప్రారంభించనుంది. ఈ సమావేశాలకు ముందు కేబినెట్ భేటీ నిర్వహించి ముఖ్యమైన కొన్ని అంశాలపై నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ భేటీలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొన్ని ప్రధాన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ముప్పై శాతం మధ్యంతర ప్రకటన ఐఆర్ ఎన్నికల హామీ ప్రకారం ఉద్యోగులకు ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించే అవకాశం ఉంది. అలాగే కొత్త పీఆర్సీ కమిషన్ ఏర్పాటు కొత్త పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి ఉద్యోగుల వేతన సవరణ ప్రక్రియను వేగవంతం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అలాగే ప్రభుత్వానికి పెండింగ్లో ఉన్న డిఏ, డిఆర్ బకాయిలను విడుదల చేసి షెడ్యూల్ ఖరారు చేసే అవకాశం అయితే ఉందండి. ఇక ఉద్యోగులకు ఇతర పెండింగ్ బకాయిలను విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఇక ఉద్యోగ సంఘాల ముఖ్య డిమాండ్లు చూస్తున్నట్లయితే ఈ అంశంపై ఆంధ్రప్రదేశ్ స్కూల్ టీచర్స్ అసోసియేషన్ ఏపీఎస్టీఏ రాష్ట్ర అధ్యక్షుడు కాడిశెట్టి శ్రీనివాసులు ప్రభుత్వాన్ని వేడుకుంటూ ముప్పై శాతం మధ్యంతర ప్రకటన వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను కూడా త్వరగా విడుదల చేయాలని కోరుతున్నారు. ఉద్యోగుల హక్కులకు అనుగుణంగా ప్రభుత్వం కీలకమైన నిర్ణయాలను తీసుకోనుందని సమాచారం. అందువల్ల వచ్చే కేబినెట్ భేటీపై ఉద్యోగ వర్గాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. ఈ సమావేశంలో ఐఆర్ ప్రకటన, పీఆర్సీ కమిషన్, పెండింగ్ బకాయిల చెల్లింపులపై నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. మొత్తంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ నెలలోనే విశిష్టమైన నిర్ణయాలు వెలువడే అవకాశం ఉన్నందున ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేస్తుందో చూడాలి.